అందరూ ఉన్న ఒక అమ్మాయి ఒంటరిగా తన ప్రాణాన్ని పెట్టి పోరాడుతుందంటే దానికి రెండే కారణాలు కోరుకుంటూ ఉండాలి లేదా తన బలాన్ని ఉండాలి వాడికి మీకున్న సమస్య ఏంటి ఈ సమస్య కాదు ముప్పై ఏళ్ల క్రితం మొదలైంది మా తాత రాజప్పకి ఎదురుగా ఆయన కొడుకుని నిలబడితే ఎలక్షన్ రోజే చంపేశాడు అప్పటి నుండి ఏకగ్రీవంగా ఎన్ని కౌతూ ఎలెక్షన్స్ అని వెళ్ళేకుండా చేశాడు రాజప్ప అంటే భయంతో బతకడం ఇక్కడున్న జనాలందరికీ అలవాటైపోయింది అలా బ్రతకడం ఇష్టం లేని మా అన్నయ్య ఇక్కడి పరిస్థితుల్ని ఈ జనాన్ని మార్చాలనుకున్నాడు నా మాట వినరా నువ్వు కోరుకున్నట్టే కలెక్టర్ అయ్యో హాయిగా లైఫ్ లీడ్ చేయగా ఎందుకురా రాజప్పగాడికి ఎదురు వెళ్తానంటావు వద్దురా నన్నా వాడు పెట్టిన భయం కన్నా మనలోన భయచర డేంజర్ టార్గెట్ చేస్తున్నది రాజప్పని కాదు జనాల్లో ఉన్న భయాన్ని అదంత ఈజీ కాదురా అదంత కష్టం కూడా నాన్న ఒక్కసారి ఎలక్షన్ జరిగితే జనాల్లో ఉన్న భయం పోయి ధైర్యం తన అదే వస్తుంది అయిన ఎలక్షన్లు అంటే ఐదేళ్ళకి వేలికి రంగు కూసుకున్న కాదు ఒక తరం భవిష్యత్తు మా అన్న చనిపోయిన తన ఆలోచనని బతికించాలని నేను వైజాగ్ వచ్చి ప్రయత్నాలు చేశాను చదువుకుంటాను చావును వెంటేసుకొచ్చావు కదంటే భర్తను పోగొట్టుకున్న ఆ అమ్మాయి కళ్ళ ముందే తండ్రిని పోగొట్టుకున్న ఆ పసిపిల్ల కళ్ళ ముందే కనబడుతుంటే వాడికి ఎదురెళ్ళన్న ధైర్యం నీకెలా వచ్చింది ఆ రాజప్ప మీ అన్నయ్యని ఎలా చంపాడో మర్చిపోయావా మర్చిపోలేదు కాబట్టి చేస్తున్నాను నీకేమన్నా పిచ్చి పట్టిందా సార్ కొడుకు కోసం కోసం మీరు తన అన్న ఏదో చెయ్యాలను సార్ బాబు నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇక్కడ పరిస్థితులు నీకు తెలియవు నువ్వు నా కోసమే వచ్చావని తెలిసింది చాలా సంతోషం కన్న తండ్రిగా చెప్తున్నా వీలైతే నా కూడా పాటు తీసుకెళ్ళు కనీసం మీరైన ప్రాణాలతో బ్రతికుంటారు పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలా లేదా న్యాయాన్ని కాపాడాలా రాజప్ప తన మనుషులను ఏదైనా చేస్తేనే వదలడు అలాంటిది ఏకంగా వాడి కొడుకును కొట్టి మరీ వచ్చాడు ఇప్పుడు వాడు ఊరుకుంటాడా చంపేస్తాడు అందరినీ చంపేస్తాడు ఏం జరిగింది ఎవరు రావాళ్ళు వాళ్ళు కాదన్నా వాడొక్కడే మనమని తెలియ కొట్టుంటాడు అన్నా తెలిసే కొట్టడన్నా రో ఎవడో కొడి ఇంట్లో దొరికి ఆడంగుల్లో పసుపు రాసుకుంటున్నారా వాడు కొట్టింది నిన్ను కాదు ముప్పై ఏళ్ళుగా నేను కాపాడుకుంటున్నా పరువుని ఎక్కడ హలో నానా లవ్ యు నానా రే లవ్ యు దేనికి నువ్వు లవ్ యూ చెప్పినప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరుగుతుంది లవ్ నేను స్వాతి కోసం ఇక్కడికి వస్తే నువ్వు వేగంగా ఈ జిల్లాకే పోస్టింగ్ ఇప్పించావు నువ్వు సూపర్ నాన్న ఆహాహా నీకు అలా అర్థమైందా అసలు జరిగింది ఏంటో తెలుసా మీ ఇంటి వాటర్ కూడా అద్భుతం అమ్మా అయినా ఏంటమ్మా ఇది పెళ్లి ముహూర్తం ఆగండి మన ఇద్దరి మధ్య డీల్ ఏంటి ఆయన గుర్తుందమ్మా వాడి నీతో పెళ్లి కోపించడం నా బాధ్యత నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి కాఫీ బాగుంది సార్ వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది కదా ఇప్పుడు అది చూడండి నువ్వుగా చెప్పవు అనమాట కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టపోయావా అది మీ అబ్బాయికి గుంటూరు జిల్లా పోస్టింగ్ ఇదేంటి ఇది అన్యం కదా నేను మీకు చేసింది అన్యాయమైనప్పుడు మీరు నాకు చేసింది కూడా అన్యాయమే డీల్ క్యాన్సిల్ అదే అదేంటి అంత సింపుల్ గానే సో వాటర్ ఏంటి తేడాగా ఉంది ఇందాక అద్భుతంగా ఉందన్నారు అన్నానమ్మా అంటాం లక్ష అంటాం పోస్టింగ్ వస్తుంది అనుకునేసి అన్ని నమ్మేస్తారా ఇంకోటి చెప్పనా వింటావా భరిస్తావా మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం మీ అమ్మగారు చెప్పు అదిరా జరిగింది అది నాన్నా నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావు నాకోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేసావా ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్న అది నాకోసం కోసం ఏమైనా చేస్తుంది రే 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 సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా అసలు ఇక్కడ జరిగింది ఏంటి నువ్వు మాట్లాడుతున్నది ఏంటి రా సరే సరే ఫోన్ పెట్టే నేను మళ్ళీ కాల్ ఇస్తా బై ఓరేయ్ మా చెరులో చెయ్యి రాజప్ప కొడుకు మీద చెయ్యి ఇసింక ఇదే ఊర్లో ఉన్నావంటే నీకెంత ధైర్యంరా ఓ హో రాజప్ప అంటే నువ్వేనా కొడుత ఎవడన్నా పేషెంట్ అవ్వాలి గానీ ఇలా ముసలి ఏడయాడేంటా అంత ఎక్కని చూసేపోతున్నా తండ్రి కొడుకులు డ్యూయల్ కట్ అవుట్ ప్రింటింగ్ మెషిన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది యాజ్ ఇట్ ఈస్ థింపే కాబే కలెక్టర్ పబ్లిక్ ప్లేస్ సార్ ఇష్యూ పెద్దదైపోతుంది తర్వాత కంట్రోల్ చేయడం కష్టం నా మాట వేయండి సార్ నీకు జిల్లా కొత్త నాకు కలెక్టర్లు కొత్త కాదా నువ్వు పుట్టక ముందే నేనంటే ఈ ఊర్లో భయం పుట్టింది ముప్పై ఏళ్ళుగా నాకు ఇద్దరు నిలబడ్డాడు లేడు తిరిగి మాట్లాడినాడు లేడు జనరల్ గా నేను ఎవరికి ఆప్షన్ ఇవ్వను కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా బొమ్మ బొరుసు వేస్తా బొమ్మ పడితే దేవుడి దగ్గరికి బరుసు పడితే ఈ ఊరు వదిలిపెట్టిపో అదృష్టవంతుడు కూడా బురుసు పడింది డీటు మారేలోపు మాచర్లో దరి పారిపోతుకుతావు ఈ భూమి మీద ఎవరికి దక్కన అదృష్టం నీకు దక్కింది వాడు బొమ్మ బొరుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బొరుసు పడింది నీ అంత దృష్టవంతుడు ఎవడూ లేడు సర్దే మొత్తం సామాన్లు సర్దే వెంటనే బయలుదేరు ఆ ఫోన్ చేసుకో ఎవరితోనైనా మాట్లాడు పోస్టింగ్ మార్పిచ్చుకో అర్జెంట్ గా ఇక్కడి నుంచి ఇంతేనా భయపడుతూనే ఉంటారా బాబు ఇది మాచర్ల ఇక్కడ భయం ఉన్నవాడే వాడే బతుకుతాడు

ఒరే నరేందర్ సురేందర్ ఎంత కాలం అయిందో నిన్ను చూసి ఏంటి సడన్ గా ఊడిపడ్డావు నా కొడుకు కోసం వచ్చాను అతన్ని కొడుక ఏంటండి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అదేంటే మన గురించి ఏం చెప్పలేదా ఆయన అలా చాలా దాచిస్తారు లేండి చూడమ్మా అసలు మేమిద్దరం నిజం చెప్పాలంటే నా చేతులు కల ఆడడం ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకంటే తప్పదురా మేమిక్కడే పుట్టాం ఇక్కడే పెరిగాం అయినా నువ్వెందుకు పెట్టుకున్నావరా వాడితోటి ఇప్పుడు ఎందుకు రా మాట్లాడదు జరిగిపోయింది కానీ ఆయన నాకేం తెలిసిన వాడు అంత డేంజరస్ ఫీల్ ఉన్నాయి రే సురేందర్ ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు చేసేది ఏముంటుంది నీ ప్రాణాలు దక్కాలంటే ఊరు రోజులు పారిపోవటమే నీ తండ్రి కొడుకులు సరిపోయారా అప్పుడు నువ్వు నా మాట విన్నావు కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వినలేదు ఏమైందిరా ఏముంది వచ్చి రాగానే ఆ రాజపత పెట్టుకున్నాడు కరెక్ట్ టైంకి వచ్చావు నువ్వైనా చెప్పు ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు ఏ ముహూర్తాన నీకు జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను అక్కడికి అక్కడికే రావాల్సి వచ్చింది దీనికి కారణం ఎవరైనా కారణాలు లేదైనా వద్దురా మనకి గొడవలు వద్దు నా మాట విను అలాగే నాన్న వెళ్ళిపోదాం కానీ ఊహ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి ఊహ తెలియకుండానే కన్నతండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న వెళ్ళిపోదాం సమస్య మాత్రమే కాదు ఒక నియోజకవర్గ సమస్య ఎక్కడికి వెళ్లేది లేదు ఈ జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకోబోతున్నా వాడు లేకుంటే బెదిరించేవాడిదే రాజు ఎదురిద్దాం